ఏంటేంటి ఎవరైనా కాల్చి సీతాఫలాన్ని తింటారా? వినడానికి చాలా విడ్డూరంగా ఉంది కదా. రీసెంట్ గా నాకైతే మా తెలంగాణ ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు, సీతాఫలాన్ని కాల్చుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందని. నాకు తెలిసి బహుశా మనలో చాలా మంది పండిన సీతాఫలాన్ని మాత్రమే టేస్ట్ చేసి ఉంటారు. నేనైతే ఫస్ట్ టైం సీతాఫలాన్ని మంటల్లో కాల్చి టేస్ట్ చేయబోతున్నాను. మా చేను దగ్గరకు నడుచుకుంటూ వెళ్తుంటే కంచిలో నాకైతే ఒక దూరగా ఉన్న సీతాఫలం అయితే కనపడింది. ఇలా దూరగా ఉన్న సీతాఫలాన్ని కట్టెల పొయ్యిలో వేసి నిప్పు మీద కాల్చుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట.
ఇలా
ఒకప్పుడైతే ఈ సీతాఫలాలు మా పొలాలకు వెళ్లే దారి కంచిలో ఎక్కడ పడితే అక్కడ ఉండేవి. కానీ ఇప్పుడైతే ఆ చెట్ల నరికి పొలాలుగా మార్చేయడంతో సీతాఫలం చెట్లే కనుమరుగైపోయాయి. ఒక ఐదు నిమిషాలు నిప్పుల మీద కాల్చిన తర్వాత సీతాఫలం చూడండి ఏ విధంగా నల్లగా బొగ్గులాగా తయారైపోయిందో. మా మను పాపకి సీతాఫలాలు అంటే చాలా ఇష్టం. ఇలా కాల్చిన సీతాఫలాల టేస్ట్ ఎలా ఉంటుందో తినడానికి తను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంది. ఈ కాల్చిన సీతాఫలం సువాసన ఒక స్మోకీ ఫ్లేవర్ తో చాలా ఇంపుగా అయితే ఉంది. ఇంతకీ ఈ కాల్చిన సీతాఫలం టేస్ట్ ఎలా ఉందంటే, మనం ఎప్పుడైనా చిలకడ దుంపలను నిప్పుల మీద కాల్చుకుని తింటే ఏ విధంగా ఉంటుందో అదే విధంగా అయితే ఉంది. సీతాఫలం పండితే జ్యూసీగా ఉంటుంది, కానీ ఈ విధంగా కాల్చుకుని తింటే చాలా పిండి పిండిగా అయితే ఉంది. ఓవరాల్ గా టేస్ట్ అయితే పర్లేదు, బానే ఉంది. ఇంతకీ మీలో ఎంతమంది ఈ విధంగా సీతాఫలాన్ని కాల్చుకొని తిన్నారో కమెంట్ సెక్షన్ అయితే మెన్షన్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి.